Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్నటి నుంచి కూడా విపరీతమైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. రైతులకు అతివృష్టి అయినా అనావృష్టి అయినా ప్రమాదకరమే. పంటలన్నీ నీట మునిగిపోయిన పరిస్థితి ఉన్నది. రైతులకు స్టార్టింగ్లో పంటలు పెట్టే టైం లోపల రోయింగ్ కార్తీ కానీ కుశాల కార్తీ కానీ ఆ కార్తీలలో మనకు జనరల్గా వర్షాలు పడాలి. కానీ ఈసారి కొన్ని ప్రాంతాల్లో రకరకాల వర్షం, ఒక తాను పడ్డాయి, ఒక తాను పడలేవు. ఆ పరిస్థితుల లోపల వర్షాలు స్టార్టింగ్లో సక్రమంగా కురవలేవు. ఈరోజు చాలి చాలని వర్షంతో కొంత పంట పెరిగితే ఇప్పుడు ఈ తుఫాన్ ఎఫెక్టు ఇది అది దాంతో ఈ అతివృష్టి, అతిగా ఏదైతే వర్షం పడుతూ ఉన్నదో దాంతో పంటలన్నీ పెద్ద ఎత్తున నష్టపోయిన పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం తక్షణము చర్యలు చేపట్టాలి. ప్రధానంగా ఎక్కడైతే వాగులు, చెరువులు, వంతలు ఇక్కడ ఉన్న ప్రదేశాలు ఉన్నాయో ప్రథమంగా అక్కడ అంత అంతటా కూడా వర్షాలకు వాగులు వచ్చేసేసి కొట్టుకుపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి బాగా ఇబ్బందికరంగా రైతాంగానికి ఉన్నది. ముఖ్యంగా ఈరోజు చూస్తే మనకు సిటీ ప్రాంతం లోపల కూడా, గ్రామాల లోపల కానీ సిటీ ప్రాంతం లోపల కానీ ఏదైతే ప్రభుత్వం కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నది, అంత అనివార్యమైతే తప్పని పరిస్థితి ఉంటే తప్ప బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే బయటికి వెళ్తే ఏడా ఏమున్నదో తెలియదు, ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయింది తెలియదు, నడుచుకుంటూ వెళ్తే ఎక్కడ ఏ డ్రైనేజ్ ఏ విధంగా పొర్లుతున్నో తెలియదు, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి పిల్లల పట్ల కూడా పెద్ద ఎత్తున జాగ్రత్త పడాలి, వృద్ధుల పట్ల కూడా జాగ్రత్త పడాలి. జనరల్గా అనవసరమైన పరిస్థితుల్లో మనము షాపింగ్ అని కానీ లేకుంటే వేస్టేజ్ తిరగడానికి ఏదైతే ఉంటుందో దాని కొరకు ఎక్కువ బయటికి వెళ్ళకూడదు అనేది కూడా నా విజ్ఞప్తి కూడా. అందుకే నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే ఈ ఈ వర్షాలు విషపూరితమైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల విష జ్వరాలతోని డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇట్లాంటి అనేకమైన డాక్టర్స్కే అర్థం కాని పరిస్థితి లోపల, టెస్టులు చేసే తప్ప అర్థం కాని పరిస్థితి లోపల జ్వరాలు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్స్ బెడ్స్ కూడా ఖాళీ లేని పరిస్థితి ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే అక్కడ పేషెంట్స్తో నిండిపోయిన పరిస్థితి ఉన్నది. ఈ విధంగా ఉన్న పరిస్థితుల లోపల మనము స్వయంగా మనం సెల్ఫ్గా మనము అరికట్టుకోవడం మంచిది. కాబట్టి ఈ వర్షంలో తడవడం కానీ, లేకుంటే బయటికి వెళ్ళి ఇబ్బంది పడడం కానీ, లేకుంటే అనవసరమైన ప్రయాణాలు పెట్టుకోవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా ప్రజలు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా కూడా మూడు రోజులు ఈ వర్షాలు ఉంటాయి అంటున్నారు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నేను ప్రభుత్వానికి ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రైతాంగం అంతా నష్టపోతున్న పరిస్థితి ఉన్నది కాబట్టి రైతులకు తక్షణమే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ, లేకుంటే హార్టికల్చర్ ఆఫీసర్స్ కానీ, రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, అనేకమైన ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా రైతాంగం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. రైతులకు తక్షణం సహాయం కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. అదే అదే విధంగా రైతుల నుంచి ఇప్పుడు ఏదైతే పశువులు కానీ ప్రాణ ప్రాణ నష్టం కూడా జరగకుండా, ప్రాణానికి హాని కలగకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కూడా రాకుండా గ్రామీణ ప్రాంతం లోపల పేర్కొని పోయిన ఏదైతే ఇంకా కూడా చైతన్యం లేని పరిస్థితిలో ఉందో ఈ గవర్నమెంట్ డాక్టర్స్, పిహెచ్సి డాక్టర్స్ గ్రామాలను కూడా విజిట్ చేయాలి. ఎక్కడికక్కడ వాళ్ళకు వెహికల్స్ ఉంటాయి కాబట్టి తక్షణమే వాళ్ళకు సాయం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే అదే విధంగా ఈరోజు పట్టణ ప్రాంతాల లోపల కూడా అన్ని రకాల అధికారులు అందరూ కూడా అందరూ కూడా రాష్ట్రం లోపల ఉన్న అధికారులంతా కూడా ప్రభుత్వం అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు రివ్యూలు చేసేసి ప్రభుత్వం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నదని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే విష జ్వరాల నుంచి మెడికల్ డిపార్ట్మెంట్ ప్రథమంగా వాళ్ళు బాగా యాక్టివ్ ఉండాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఏదైతే ప్రైవేటు హాస్పిటల్స్ ఉన్నాయో కమర్షియలైజ్ కాకుండా కమర్షియల్ విధానాన్ని విడనాడి ఒక విపత్తు జరిగినప్పుడు ప్రజలను, సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలుగా ఒక బాధ్యత కలిగిన వ్యక్తులుగా ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ అన్ని కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కలుషితమైన నీరును కూడా తాగ తాగకుండా కొంచెం వేడి చేసుకొని చల్లార్చిన నీళ్లను కూడా తాగాలి తాగాలని డాక్టర్స్ చెప్తా ఉన్నారు కాబట్టి అదేవిధంగా మనము ముందుకెళ్లాలని చెప్పి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. స్కూళ్ళు కానీ, కాలేజెస్ కానీ, ఆఫీసర్స్ కానీ, ముఖ్యంగా జంట నగరాల లోపల Hyderabad జిహెచ్ఎంసి ఈ పరిధి లోపల అన్ని స్కూళ్ళ కానీ, గ్రామీణ ప్రాంతాల లోపల కూడా అన్ని స్కూళ్ళ కానీ, ఎందుకంటే ఈరోజు హాస్టల్స్ను కూడా అధ్వానమైన పరిస్థితి లోపల పిల్లలకు ఆహారం కానీ, పౌష్టికాహారం కానీ, క్లీన్నెస్ కానీ లేకుంటే అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటిని కూడా తక్షణం అధికారులు పర్యవేక్షణ చేయాలి. వీలైన మేరకుంటే హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ ఈ సెలవు ప్రకటిస్తే కూడా బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి. అట్లా లేని పక్షంలో డెఫినెట్గా అక్కడున్న వార్డెన్స్ కానీ, స్కూళ్ళ ప్రధానోపాధ్యాయులు కానీ, అక్కడున్న స్టాఫ్ అంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ రెసిడెన్షియల్ పాఠశాలలు ఏదైతే ఉన్నాయో ఈ రెసిడెన్షియల్ పాఠశాలల లోపల చదువుకుంటున్న పిల్లలకు అందరికీ కూడా పైకప్పులు నుంచి పెచ్చులు పడడం కానీ అనేకమైన ఇవే అవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటి నుండి కూడా అక్కడ స్టాఫ్ అంతా, వార్డెన్స్ అంతా, లేకుంటే teaching staff, non teaching staff అంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రభుత్వం తక్షణమే అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క విపత్తు జరుగుతున్నప్పుడు డెఫినెట్గా ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం కదలాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎప్పటికప్పుడు యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా అలర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలను కూడా చైతన్యపరచాల్సిన అవసరం ఉన్నది. మా వంతుగా మేము అనేకమైన చైతన్యవంతమైన కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా గ్రామాల లోపల కూడా అక్కడికి కూడా వెళ్ళేసేసి ఏదైనా విపత్తు జరిగినట్లయితే మా తరఫున మేమందరం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మా టీం అంతా కూడా అనుకున్నాం. అదేవిధంగా కొనసాగుతాం. అదేవిధంగా కూడా మేము ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా ఈ విపత్తు నుండి, ఈ అతివృష్టి ఏదైతే జరుగుతూ ఉందో ఈ వర్షం నుండి, ఈ వర్షపాతం నుండి మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. విష జ్వరాల నుండి అప్రమత్తంగా ఉండాలి. చిన్నపిల్లలను కూడా మనం కాపాడుకోవాలి. మొత్తం ఈ సమాజం లోపల ఏ ఇన్సిడెంట్ కూడా జరగకుండా మనం అందరం ముందుండి ప్రయత్నించాలని చెప్పి అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఏ విపత్తు అయినా ఎదుర్కో ఎదుర్కొనే తీరుగా మనం అందరం నిలబడాలని చెప్పి అందరితో విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.